హాయ్ గాయ్స్, మీకు ఈరోజు ఒక మంచి విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఇది మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, ఎక్కడైనా చూసి ఉండొచ్చు. సో నేను చెప్పాలి కూడా చెప్తున్నాను. మీకు మెల్లకన్ను ఉందా? జనరల్గా తక్కువ మందికి ఉంటుంది. అయితే మెల్లకన్ను ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులని అంటారు. ఇది మీరు చాలాసార్లు వినే ఉంటారు కూడా. అయితే అదృష్టవంతులు పక్కన పెట్టండి, మెల్లకన్ను వల్ల భవిష్యత్తులో కొన్ని రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. బాల్యంలో మెల్లకన్ను ఉన్న ఉన్నవారు పెరిగాక హైపర్ టెన్షన్, మెటబాలిక్ సిండ్రోమ్, ఊబకాయం లాంటి వాటితో పాటు హృద్రోగాలు బారిన పడే అవకాశం ఉందని నేను చెప్పట్లేదండి, యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లండన్ వాళ్ళు వాళ్ళ పరిశోధనలు చెప్తున్నాయి. నలభై నుంచి అరవై తొమ్మిది వేల వయసున్న లక్ష మందిని పరీక్షిస్తే అందులో మూడు వేల మందికి పైగా బాల్యంలో మెల్లకన్నున్నట్లు గుర్తించారు. వారిలో ఎనభై రెండు శాతం మందికి వయసు పెరిగే కొద్దీ కంటి చూపు మందగించిందట. అంతేకాదు, ఈ సమస్య ఉన్న వాళ్ళలో డయాబెటీస్ వచ్చే అవకాశం ఇరవై శాతం ఉండగా హైపర్ టెన్షన్ ఇరవై శాతం, ఊబకాయం సిక్స్టీన్ శాతం ఉన్నట్లు తేల్చారు. ఒక కంట్లో చూపు సరిగా వృద్ధి చెందకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది. వైద్య పరిభాషలో దీన్ని లేజీ I, amblyopia అంట. స్ట్రాబిస్మస్ అని కూడా స్ట్రాబిస్మస్ అని కూడా మనం ఎక్కువ విని ఉంటాం. స్ట్రాబిస్మస్ అంటారు మెల్లకన్ను. ఈ స్థితిలో బలహీనంగా ఉన్న కంటిని మెదడు గుర్తించకపోవడంతో వాళ్ళు దేన్నైనా చూసేటప్పుడు కంటి గుడ్డు దాని స్థానంలో కాకుండా పక్కకు వెళ్తుంటుంది. ప్రతి వంద మంది పిల్లల్లో నలుగురికి సమస్య ఉందని అధ్యయనాలు చెబుతున్నాయి. కళ్ళకు అవయవ వ్యవస్థకు మధ్య సంబంధం ఉంటుంది. అందుకే కళ్ళను బట్టి మన ఆరోగ్యాన్ని అంచనా వేయచ్చు అంటారు నిపుణులు. కాబట్టి కళ్ళు ముందు కనిపించే ఈ కంటి సమస్యను నిర్లక్ష్యం చే నిర్లక్ష్యం చేయొద్దు. పిల్లలకి నాలుగేళ్ళప్పుడే మెల్లకన్ను ఉందేమో తెలుసుకోవాలి. కళ్ళ పరీక్ష చేయించి వెంటనే చికిత్స అందించాలి. అప్పుడే వారి ఆరోగ్యమైన భవిష్యత్తుకు మనం బాటలు వేసే వాళ్ళం అవుతాం.